ఇక గురువు వేసి కూడా మనము అంత అయోమయంలో ఉన్న మనం కూడా గురువు వేసి కూడా ఏం మతలబ్ లేదు. మందిరానికి సున్నములేసి శుభ్రముంచుతున్నావు, మందిరంలో ఏమో శుద్ధముంచుతున్నావు, రోజు పొద్దుగల నూకుతున్నావు, అలుగులేస్తున్నావు, ముగ్గులేస్తున్నావు, ఏమో శుద్ధ శుభ్రముంచుతున్నావు మందిరాన్ని. రాతి దేవుని ముందుగా నిలిచి సుఖము భోగం అడుగుతున్నావు. ఆ రాతి దేవుని ముందారా దేవుడి దేవానకు సుఖమి, దేవానకు వైభోగమియు అని అడుగుతున్నావు. భ్రాంతిలో కొట్టుకపోతున్నావు, నీకు ఓడిచ్చేటోడు లేడు భయ్యి, నీదంతా అజ్ఞానం, అజ్ఞానంలోనే కొట్టుకపోతున్నావు. అందుకు జ్ఞానం పొందుకో, అప్పుడు నీదే మన కళ్యాణం. జ్ఞానం లేకుంటే జ్ఞానంతోనే జీవుని కళ్యాణం ఉన్నది, అజ్ఞానంతోనైతే బంధనమే ఉన్నది, దుఃఖాలే ఉన్నాయి, తాపాలే ఉన్నాయి. పనికి రాని జడము ముందుగా దీనమై ఉన్నావు. అది జడం అది ఏం పనికొచ్చేది కాదు, అది మాట్లాడేది కాదు. దాని ముందుగా నువ్వు దీనుడవై నువ్వే దీనుడైనావు రౌతు ముందట. స్వయమే గట్టి స్వయమే నిలిపి భోగం అడుగుతున్నావు. ఆ దేవుని ఓడి నిలబెట్టిండు, ఆ దేవుణ్ణి ఓడి నిలబెట్టిండు మందిరాలల్లా. ఈడే ఈడే నిలబెట్టిండు, ఈడే చేతులు జోడించుకుంటాను మొక్కుకుంటా దేవానకదియు దేవానకిది అని ఈడే నిలబెట్టి ఈడే అడుగుతున్నాడు. ఎట్లనే కథలియ్య అయ్యే నువ్వే కట్టినావు, నువ్వే నిలబెట్టినావు, నువ్వే ఆడ భోగం అడుగుతున్నావు. తెలుస్తున్నా ఏంటి? నేనే నిలబెట్టినా, నేనే దేవుని మీ నిలబెట్టి నేనే ఆడ మొక్కుతున్నా. నేనా నిలబెట్టినోడు పెద్దగానా, నిలబడ్డది పెద్దగానా?
నిలబెట్టినోడు
నిలబెట్టినోడు వాడు
నేను.
మరి ఈడే ఆడ దీన్ని మొక్కుతున్నాడు. తెలుస్తున్నా ఏంటికి?
నెత్తి కొట్టుకుంటున్నాడు.
దీనమైన స్వయమే కట్టి స్వయమే నిలిపి భోగం అడుగుతున్నావు, తోవ మర్చిపోతున్నావు. నీ తోవ మర్చిపోయినావు, కళ్యాణంతోని మర్చిపోయినావు, నరకం బాటనే పట్టుకొని పోతున్నావు అని అంటున్నాడు. నరకం బాట ఎట్లా పోతున్నా? నేను దేవుని పూజ చేస్తున్నా కదా, దేవుని మందిరాలు కడుతున్నా, దేవుని అభిషేకాలు చేస్తున్నా కదా, దేవునికి మొక్కుతున్నా కదా, ఆర్తీలు ఇస్తున్నా కదా. అరే ముందు దేవుణ్ణి గుర్తు చేసుకో, మర్ర ఏం చేసేది అది చెయ్యి. దేవుడన్న మాటనే గుర్తు కాకర్లేదు లోకానికి, ఇప్పటికీ ఇంకా కూడా గుర్తు కాకర్లేదు. దేవు దేవుడు అన్న తత్వం ఊరికి గుర్తు కాకర్లేదు.
రూపాయల పది పైసల మంది గుర్తు.
లోకమంతా దేవాదేవ అని కూడా పాగనైపోతున్నారు భయ్. నేను అంటే దేవదేవ అన్నావు లోకము ఆగమైపాయా, ఎవరికి దొరకదు. ఇప్పటిదాకా ఓనికి దొరకదు, అది నీకేం దొరుకుతాడు? అది ఉంటేనే కదా దొరకాలా. ఇట్లా అంటే లోకులకు మస్తు కోపాలు దశకాలు కొనుక్కున్నారు. అరే విచార నా మాటలు కూడా మీరు నమ్మకూడదు భయ్, మీరు సొంత విచారమే చేయాలి కదా మరి. మరి నేనంట దేవుణ్ణి అయితే అందరు నమ్మింది, జగమే నమ్మింది కదా, దేవుణ్ణి జగమే నమ్మింది కదా, అందరు నమ్మింది. మరి అందరు సుఖంగా ఉండాలి కదా, మరి ఏడొద్దు కదా మరి.
ఏ దుఃఖాలు ఉండదు.
ఏ దుఃఖాలు ఉండ వరద మందిరంకి పోయి దేవానా రెండు కనువు అని మొక్కుతారా? దేవానా ఇల్లుకి అగ్గిదాలు అని మొక్కుతారా? దేవానా పోరగాళ్ళంతా చచ్చిపోయినా మొక్కుతారా? అందరూ సుఖం కావాలని మొక్కుతున్నారుగా. మరి అందరు ఎందుకు ఏడుస్తున్నారు మరి? ఏడొద్దు కదా మరి. అరే దుఃఖాలు పరిపూర్ణ ప్రపంచంలో దుఃఖాలే దుఃఖాలు ఉన్నాయి భయ్. నువ్వు మొక్కినా దుఃఖం తప్పది, మొక్కకున్నా తప్పది. నీ కర్మాల మీద ఆధారపడి ఉన్నది. సుఖ దుఃఖాలు నీ కర్మాల మీద ఆధారపడి ఉన్నది. ఏ దేవుడు లేడు, సుఖం ఇచ్చేటోడు లేడు, నా దుఃఖాలు ఇచ్చేటోడు కూడా లేడు. సుఖ దుఃఖాలు వాళ్ళ చేతులున్నాయి, మన చేతులున్నాయి. అరే నేనైతే సుఖమే కోరుతున్నా, దుఃఖాలు వచ్చి ఎందుకు పడుతున్నాయి మరి? నా చేతిలో ఉంటే నేను సుఖమే కోరుతుంది కదా, దుఃఖాలు ఎందుకు పడుతున్నాయి నా మీద? ఇట్లా అంటావు నువ్వు. అందరైతే సుఖమే కోరుతున్నారు, మరి సుఖం కోరంగా కూడా దుఃఖాలు వచ్చి పడుతున్నాయి ఎందుకు మరి? నా చేతిలో దుఃఖాలు లేవు అన్న మాటకి, సుఖం లేదు అన్న మాటకే కదా. నేను అంత అంతా నీ చేతిలో ఉన్నది.
అన్నింటినీ కారణం నువ్వే ఉన్నావు. నీది నీకు తెలుస్తలేదు. యాడ పొరపాటు వచ్చిందని నా చేత అది తెలుస్తలేదు. ఆ పొరపాటు నువ్వు గుర్తు చేసుకో. పొరపాటు ఏమి తెలియదు, దుఃఖాలు దూరుతాలేవు. నా చేత పొరపాటు అది నా దానికి ఆడస్తలేదు, దుఃఖాలు దూరుతలేవు. అండు పొరపాటు చూసుకో, దాన్ని దురస్త చేసుకో, నీ దుఃఖాలకు పేరు లేదు. దుఃఖాలంటే కారణమేమో అహంకారం ఉన్నదిరా. అహంకారము మమకారము ఇవే రెండే దుఃఖానికి చేతున్నాయి. మమకారం అంటే ఏమి? నా వాళ్ళు, నాది, నాది, నా వాళ్ళు అన్నది మమకారం. అందులో ఏమన్నా తక్కువ ఎక్కువ అయిపోయింది, అది దుఃఖాల పాలైపోయింది. కొడుకు ఇడితే ఇడిసబెట్టి పోయింది అనుకో, మనమే ఇడిసబెట్టి పోయింది అనుకో, లేదా భార్యని ఇడిసబెట్టి పోయింది అనుకో, లేదా మొగడే ఇడిసబెట్టి పోయింది అనుకో, దుఃఖాలు వచ్చింది మమకారంతో అహంకారంతో. ఆ నా అంత వాడు ఉన్నాయి. ఈ రెండే కారణం ఉన్నాయి దుఃఖానికి చేయటం. మమకారము అహంకారము ఇవి రెండే ఉన్నాయి దుఃఖానికి చేయటం. ఇవి రెండింటిని దూరం చేసుకో, నువ్వు సుఖానికి ఏం తక్కువ లేదు. అంత అంత మన చేతులున్నాయి భయ్. సుఖానికి సుఖ దుఃఖానికి నీవే కారణము. దేవుని పైన అలగకురా. దేవుని మీద అలిగేది సమస్య లేదు. సుఖం కావాలన్నా నీ చేతిలో ఉన్నది, దుఃఖం కావాలన్నది కూడా నీ చేతిలో ఉన్నది. అరే నా చేతిలో నాకు దుఃఖాలు ఎందుకు వస్తాయి భయ్? నాకు సుఖమే కోరుతున్నా కదా. అవు పొరపాటు నీదేవు, యాడ పొరపాటు అవుతున్నా దాన్ని చూసుకో.